రాష్ట్రం అప్పుల్లో మొదటి స్థానం, సీఎం జగన్ ఆస్తుల్లో మొదటి స్థానంలో ఉందని తెలంగాణ టీడీపీ నేత నన్నూరి నర్సిరెడ్డి పంచులు వేశారు. అనకాపల్లిలో జనసేన, టీడీపీ, బీజేపీ ఆధ్వర్యంలో మహిళా శంఖారావం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు హాజరైన ఈ సభలో నర్సిరెడ్డి మాట్లాడారు. జగన్కి ఒక్క అవకాశం ఇస్తే ఇంట్లో వెలుగు, బడిలో తెలుగు, నదిలో ఇసుక, గుడిలో విగ్రహాలు పోయే, పోలవరం ఆగిపోయే, నేరాలు పెరిగిపోయే, ఘోరాలు జరిగిపోయాయని నర్సిరెడ్డి తనదైన శైలిలో వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో రాజధాని ఏదో తెలియని ప్రజలు, ఏ మందు తాగాలో తెలియని మందుబాబులు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియని నిరుద్యోగులు, జీతాలు ఎప్పుడు అందుతాయో తెలియని ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారన్నారు. కరోనా వచ్చినా బతుకుతాం కానీ మరోసారి జగన్ వస్తే బ్రతకలేమని ప్రజలు అంటున్నారని ఘాటుగా విమర్శించారు. ఐదేళ్లలో సీఎం జగన్ ఆస్తులు నలభై ఒకటి శాతం పెరిగాయని, రాష్ట్ర ప్రజల ఆదాయం మాత్రం పెరగలేదన్నారు. కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణను గెలిపించాలని ఆయన కోరారు. మహిళా శంఖారావం సభలో మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్, టీడీపీ నేత దాడి రత్నాకర్, కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
అంటే మా అక్కలందరూ బాగానే ఉన్నాడని ఒక అవకాశం ఇచ్చిండు. జగన్ ఒక అవకాశం ఇస్తే ఇంట్లో వెలుగువాయే, బడిలో తెలుగువాయే, నదిలో ఇసుకవాయే, గుడిలో విగ్రహాలు వాయే, కాపుల రిజర్వేషన్లు వాయే, పోలవరం ఆగిపాయే, నేరాలు పెరిగిపాయే, ఘోరాలు జరిగిపాయే, రాష్ట్రం అప్పులు వాయే, ఆస్తులు తనఖకు వాయే, తల్లికి గౌరవ అధ్యక్ష పదవికి వాయే, చెల్లె ఆస్తి వాయే, బాబాయిని పైకి పంపిండు, బాబుని జైలుకు పంపిండు, మళ్ళా ఒక అవకాశం ఇయ్యి అని నీ దగ్గరకు వస్తుంటే ఏ రకంగా నమ్మాలి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా అడుగు చేస్తున్నా. స్టేజ్ మీదకి రాగానే ఇట్లా ఊపుతాడు. దానికి కారణం పిచ్చినా కొడుకులారా, పాదయాత్ర చేసేటప్పుడే గుడి భూములు, బడి భూములు, అసైన్డ్ భూములు, పొర భూములు చూసుకుంటా పోయినా ఈ పనికి ఏం లేదని ఇట్లా ఊపుకుంటూ వస్తాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ ఆర్థిక విధ్వంసంతో ఈ రాష్ట్రంలో ఇవాళ దేశం అన్ని రకాలుగా దిగజారిపోయింది. ఈ రాష్ట్రం పరిస్థితి చూస్తే అప్పుల్లో మొదటి స్థానంలో ఉన్నాం, ముఖ్యమంత్రి ఆస్తుల్లో మొదటి స్థానంలో ఉన్నాం. ఇవాళ దళిత మహిళలపై ఆత్మగౌరవానికి భంగం కలిగినట్లు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నది. ఉపాధి హామీ నిధుల నిధుల దుర్వినియోగ స్థానంలో ఉన్నాం. అతి ఎక్కువ అప్పులున్నటువంటి రైతుల్లో మొదటి స్థానంలో ఉన్నాం. కౌలు రైతు ఆత్మహత్యలో రెండో స్థానంలో ఉన్నాం. రైతుల ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉన్నాం. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మహిళల అక్రమ రవాణాలో మూడో స్థానంలో ఉన్నాం. ఇవాళ దళిత నేరాల్లో ఏడో స్థానంలో ఉన్నాం.
గిరిజనులపై నేరాల్లో ఎనిమిదో స్థానంలో ఉన్నాం, సుపరిపాలనలో తొమ్మిదో స్థానంలో ఉన్నాం. నీ పరిపాలన ఏమొరగబెట్టింది అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. అందుకనే జగన్ పాలనలో ఏ మందు తాగాలో తెలియని మందు బాబులు, నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయో తెలియని నిరుద్యోగులు, జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని ప్రభుత్వ ఉద్యోగులు, రాజధాని ఏదో తెలియని రాష్ట్ర ప్రజలు, అప్పులేడబుడతాయో అని తిరిగేటువంటి పాలకపక్షం మన. అందుకనే ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన సరాసరి వెళ్ళిపోతుంటే పెద్ద మనిషి అడిగిందంట, ఏడికి పోతున్నావు అని. నేను చంద్రమండలం పోతున్నా అన్నాడంట. చంద్రమండలం ఎందుకు అంటే అప్పు తేవడానికి అన్నాడంట. ఇక్కడ అన్ని అయిపోయినాయి అంటే అలా మనుషులు ఉండరు రా నాయన అంటే ఉంటే బాగుండు కదా అనేటువంటి పరిస్థితి ఉంది. అందుకే చాలా స్పష్టంగా అడుగుతున్నా. అందుకనే మనం అందరం ఆలోచించాలి. పెద్దలు చెప్పారు, ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా రక్షణ లేదు, గుడిలో రక్షణ లేదు, బడిలో రక్షణ లేదు, కాలేజీల రక్షణ లేదు, పార్కుల రక్షణ లేదు, రైల్వే స్టేషన్ల రక్షణ లేదు, బస్ స్టేషన్ల రక్షణ లేదు, సినిమా హాల్స్ రక్షణ లేదు, షాపింగ్ మాల్స్ రక్షణ లేదు. వీధికి వెళ్ళిన వాళ్ళు ఇల్లు చేరునా లేక వల్లకాడు చేరునా అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఇవాళ నిర్భయ నిధులు కేంద్ర ప్రభుత్వం నూట పన్నెండు కోట్లు ఇస్తే కేవలం ముప్పై ఎనిమిది కోట్లకు మాత్రమే ఖర్చు పెట్టిండు. అందుకనే ఈ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాల్లోనే యాభై రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు మంది మీద మహిళల మీద నేరాలు జరిగితే ఒక్కరోజైనా బయటకు వచ్చినవా? బయటకు వస్తే పర్దాలు ఉండాలి, పోలీస్ పహారులు ఉండాలి. అమ్మా మెరుపు తీగ వచ్చిపో అన్నట్టు వచ్చిపోతాడు. ఏ ముఖ్యమంత్రినా ఏ రోజైనా జనంకి వచ్చిండా? ఇలా టీ కొట్టులో పనిచేసే మహిళ మీద అత్యాచారం, రేపల్లె రైల్వే స్టేషన్ లో నిద్రిస్తున్న మహిళ పైన అత్యాచారం జరిగింది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి మానసిక వికలాంగుల పైన హత్య చేశారు. అదే రకంగా ఒరిస్సా నుంచి వచ్చినటువంటి మహిళ మీద గ్యాంగ్ రేప్ చేశారు. విదేశం నుంచి వచ్చిన మహిళ మీద అత్యాచార యత్నం చేశారు. వరుడిని కట్టేసి వధువుని అత్యాచారం చేసి గ్యాంగ్ రేప్ చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. భర్త ముందల్లే భార్యను రేప్ చేస్తుంటే ఈ పోలీస్ వ్యవస్థ ఏమైంది అని అడుగుతున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి నీ పులివెందుల్లో నాగమ్మ హత్య, పెదకాకానిలో రమ్య హత్య, నరసరావుపేటలో అనుష హత్య, గూడూరులో తేజస్విని హత్య, విశాఖపట్నంలో వరలక్ష్మి హత్య, చిత్తూరులో సుస్మిత హత్య, ఈ హత్యల పరంపర కొనసాగుతుంటే మహిళలకు ఏడు రక్ష ఇచ్చినావు? నీ చెల్లెనే చెప్పింది షర్మిల, ఆస్తి అడిగితే మా అన్న గొంతు పట్టుకుండు అని చెప్పింది. బాబాయ్ గొంతు బిసికిండు, ఆస్తి అడిగితే చెల్లె గొంతు పట్టుకున్నటువంటి చర్చలు పెట్టిండు. భారత రాజ్య అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మీటింగ్లలో చెప్తుండు, ఈసారి నేను ఓడిపోతే పథకాలు రావు అంటుండు. అరే ఓ తిక్కనా కొడక, నీవు కాదు, నీ నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు చేసినప్పుడు మీరు బాగా తెలుసు, నెత్తిల చేతులు పెడతాడు, నుదుటికి ముద్దులు పెడతాడు, చెంపకు చెంపలు పెడతాడు, దవడ గంధం పెడతాడు, ఈపుల చేతులు పెడతాడు. అది ముద్దుల పోట గుద్దుల పోట నడిపిస్తూనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నెత్తిల చేతులు పెట్టిండా లేదా అని అడుగుతున్నా. మొన్ననే ప్రెస్ మీట్ పెట్టి నేను మోసపూరిత వాగ్దానాల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలను అమలు చేసిన అని చెప్తుండు. అరే ఓ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నీ హామీలను నేను గుర్తు చేస్తున్నా. రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నావు, చెయ్యలే. లక్ష నలభై వేల పోస్టుల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానన్నావు, చెయ్యలే. మెగా డిఎస్సి వేస్తానన్నా వెయ్యలే. కాంట్రాక్ట్ వారిని పర్మనెంట్ చేస్తానన్నావు, చెయ్యలే. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు, ఇయ్యలే. నువ్వు చెప్పినటువంటి సిపిఎస్ రద్దు కాలే, మద్య నిషేధం అమలు కాలే, కడతానన్న ప్రాజెక్టులు కట్టలేదు, షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు, ఇరవై ఐదు లక్షల ఇండ్లు కడతానన్నావు కట్టలేదు. ఇవాళ నలభై ఐదు సంవత్సరాలకే ఎస్సీ ఎస్టీ మహిళలకు పింఛన్లు ఇస్తానన్నావు, ఇయ్యలేదు. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తానన్నావు, చేయలేదు. పోలీసు వాళ్లకు వీక్లీ ఆఫ్ ఇస్తానన్నావు, ఇయ్యలేదు. ఇవాళ బలహీన వర్గాలకు చెందిన వారి నామినేటెడ్ పదవుల్లో రిజర్వేషన్లు పెడతానన్నావు, పెట్టలేదు. ఇవాళ బ్రాహ్మణులకు అర్చకులకు ఇల్లు కట్టిస్తానన్నావు, ఇమాములకు ఇల్లు కట్టిస్తానన్నావు, ఇవాళ పాస్టర్లకు ఇల్లు కట్టిస్తానన్నావు. మూడు మతాల వారికి మూడు పంగనామాలు పెట్టినవా లేదా అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నాలుగు వేల కోట్లతోటి విపత్తు సహాయ నిధి ఏర్పాటు చేస్తానని చెప్పావు. మూడు వేల కోట్లతోటి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి ధరలు తగ్గిస్తానని చెప్పిండు. అక్క మీ అందరికీ తెలుసు, ఇవాళ ఉప్పుకు పెరిగే, పప్పుకు పెరిగే, ఆలుగడ్డకు పెరిగే, ఉల్లిగడ్డ పెరిగే, ధనియాలకు పెరిగే, సాజీరకు పెరిగే, యాలకులకు పెరిగే ధరలు ఆకాశానికి పోయి పబ్లిక్ పాతాళానికి పోయి అనేటువంటి పరిస్థితి. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రమాణ స్వీకారం రోజు చెప్పిండు, నేను కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పిండు. ఇప్పటికి తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు దండుకున్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచిండు, కరెంటు ఛార్జీలు పెంచిండు, ఆర్టీసీ ఛార్జీలు పెంచిండు, లిక్కర్ ధరలు పెంచిండు, గ్యాస్ ధర పెంచిండు, రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచిండు, పెట్రోల్ డీజిల్ పై పన్ను పెంచిండు, చెత్త మీద పన్ను వేసిండు, మన ముఖం మీద ఇంత మన్నేసిండా లేదా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ప్రజ చంటికి పంతం పట్టినటువంటి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అందుకనే కరోనా వచ్చినా బతకొచ్చు, మరోసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే బతకలేము అని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరి పరిస్థితి. నేను ఫోన్ తాత జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుంది అని అడిగితే, ఏరి కోరి తెచ్చుకున్న మొగడు ఎగిరెగిరి తంతి ఎట్లుందో మా పరిస్థితి అట్లా ఉంది అని చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలుగా అప్పులు తప్ప అభివృద్ధి లేదు, షాడిజం తప్ప టూరిజం లేదు, కూల్చడం తప్ప కట్టడం లేదు, దుర్బుద్ధి తప్ప అభివృద్ధి లేదు, స్కాములు తప్ప స్కీములు లేవు, వాయిలెన్స్ తప్ప సైలెన్స్ లేవు. రాష్ట్రం అప్పుల్లో పోయింది. జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరుగుతున్నాయి. మొన్ననే అప్పుడే వీటిలో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఐదు సంవత్సరాల నలభై ఒక్క శాతం ఆస్తులు పెరిగినాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తుల విలువలు ఎందుకు తగ్గుతున్నాయి? జగన్మోహన్ రెడ్డి నీ ఆస్తుల విలువ సందర్భంగా మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దాడుల ద్వారా, దౌర్జన్యం ద్వారా, ఆర్థిక విధ్వంసం ద్వారా, సహజ వనరుల దోపిడీ ద్వారా, అవినీతి అక్రమాల ద్వారా, అక్రమ కేసుల ద్వారా అరాచక పాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తుండు. ఖజానాని ఖాళీ చేసిండు, సహజ వనరుల లూటీ చేసిండు, రిషికొండకు గుండు కొట్టిండు. ఇవాళ కొత్త టైటిలింగ్ యాక్ట్ తోటి భూములతోటి మీ ఆస్తులకు ఎసరు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వంద ఎలకలు తిన్న పిల్లి.
మోడీ గారి సహకారం లేకపోతే ఈ రాష్ట్రం ముందుకు ప్రయాణించదు. మనకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపాలన్నా, ఒక పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలన్నా, ఒక ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మన ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకి ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు కావాలన్నా మళ్ళీ మోడీ గారి సహకారం కావాలి. ఈ ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం పోవాలంటే మళ్ళీ మోడీ గారి సహకారం కావాలి. మన రాజధాని నిర్మించాలంటే మోడీ గారి సహకారం కావాలి. అందుకే కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే ఇది సాధ్యపడ్డది. ఆయన మోడీ గారితో మాట్లాడారు కాబట్టి ఈ కూటమిలో భాగస్వాములయ్యారు. ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి మోడీ గారికి మనం అందరూ కూడా అభినందనలు తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.